Welcome to SSR bulls channel. ఈరోజు పత్తిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లాలో జరుగుతున్నటువంటి సీనియర్ విభాగానికి వచ్చినటువంటి గిత్తలండి ఇవి. ఈ గిత్తలు ఇనిమెట్ల గ్రామం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలండి ఇవి. KVR bulls. Senior విభాగం డ్రా లిస్ట్లో 7వ జతగా ఇవి పందానికి దిగుతాయండి.
బాబు బాబు.
ఈ గిత్త పేరు వచ్చేసి విక్రమ్. ఇవాళ జరగబోయే సీనియర్స్ విభాగంలో పాల్గొనడానికి వచ్చాయి.
వీడియోలో చూస్తున్న గిత్త పేరు విక్రమ్ అండి, KVR bulls. ఈ గిత్త పేరు విక్రమ్. ఈ గిత్త పేరు గరుడ అండి. సీనియర్ డ్రా లిస్ట్లో 7వ జతగా వచ్చినాయండి ఇవి.
డ్రైవర్ని కూడా మాట్లాడినా అదే నీకు మధ్యలో మళ్ళీ డిస్టర్బెన్స్ పనులు ఉంటాయిగా.
Thank you for watching friends. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి.